Praja Pilupu news channel స్వాగతం. ఇక వివరాలకు వెళ్తే, వికారాబాద్ జిల్లా ఎస్పీగా శనివారం ఉదయం స్నేహ మెహర బాధ్యతలు చేపట్టారు. అనంతరం వికారాబాద్ జిల్లా కొత్త ఎస్పీ స్నేహ మెహర మీడియాతో మాట్లాడారు.
నేను స్నేహ మెహ్రా ఐపీఎస్ ఈరోజు వికారాబాద్ ఎస్పీగా చార్జ్ అజ్యూమ్ చేశాను ఈరోజు 22 నవంబర్. ఈ డిస్ట్రిక్ట్లో క్రైమ్ ప్యాటర్న్ ఏంటి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, ఏమేం ఏరియాస్లో ఏమేం ఇంతకుముందు హిస్టరీ ఏంటి చూసి చదివి ఈ మొత్తం పోలీసింగ్కి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇక్కడ ఇప్పటి వరకు ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది, ఇంకా ఎలా ఆ ఇంప్రూవ్మెంట్స్ మీద పని చేయొచ్చు మనము. విమెన్ రిలేటెడ్ క్రైమ్ కొంచెం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎక్కువ అవుతున్నాయి, దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. సో దాని మీద సిటీలో ఎలా టెక్నాలజీ ఇంతకుముందు వాడుతున్నారు వాళ్ళు, సిటీ సంబంధించి అడ్వాన్స్ టెక్నిక్స్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయొచ్చా లేదా, సైబర్ క్రైమ్స్ మీద ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయా లేదా, లేకపోతే ఇంటర్ కమ్యూనిటీ ఏదైనా ఇష్యూస్ ఉంటే వేరే వేరే divisions, police stations, police station specific ఏం ఇష్యూస్ ఉంటాయి ఐడెంటిఫై చేసి దాని మీద పని చేస్తాను. And crime and safety environment ఇక్కడ ప్రజల కోసం ఎక్కువ ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళు భద్రత సంబంధించి అన్ని మెజర్స్ కూడా తీసుకుంటాము. పబ్లిక్ నుంచి, మీడియా తరఫు నుంచి అందరికీ కోఆపరేషన్ కోసం నేను ఆశిస్తున్నాను. Thank you.